ఇది Naziya ninety six T twenty model చూడండి. ఇది చాలా హెవీ మషిన్ మషిన్ చూడండి, ఇది ఇంత ఫ్రీ ఉంది చూడండి. మషిన్ చాలా ఫ్రీ ఉంటుంది, సౌండ్ రాదు.
Okay, no noise machine.
ఇది heavy duty machine అంటే ఇది చూడండి, ఇండస్ట్రియల్ మషిన్స్. ఇది ninety six T twenty model industrial machines. ఇది ఎందుకు ఇండస్ట్రియల్ ఉంది అది కూడా చూపిస్తున్నా చూడండి. ఇది ఇది కూడా ఇది రాడ్ ఉంది, ఇది రాడ్ దుడ్డు ఉంటుంది. ఇది ఇండస్ట్రియల్ షటల్ ఉంటుంది చూడండి, ఇండస్ట్రియల్ మషిన్ షటల్ ఉంటుంది చూడండి.
Okay,
industrial model shuttle, ఇది రాడే, ఇవన్నీ ఉంటుంది సిస్టమ్స్. ఈ మషిన్ చాలా బాగుంటుంది నాజియా నైన్టీ సిక్స్. నా నాజియా మషిన్ లాగా నీకు నాది హోమ్ బ్రాండ్.
ఇది మీ ఓన్ బ్రాండ్ కూడా కదండి?
ఇది ఇట్లా మషిన్ నీకు ఏం మషిన్ ఉంటుంది.
అండ్ దీనిపైన ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది మనకి?
ఈ మూడు సంవత్సరం వారంటీ ఇస్తున్నా, వన్ ఇయర్ పార్ట్స్ రీప్లేస్మెంట్ ఇస్తున్నా. పార్ట్స్ పోతే parts free guarantee, one year replacement ఇస్తుంది.
ఒకవేళ సర్వీస్ కావాలంటే మీ దగ్గర సర్వీస్ ఉంటుంది?
నా దగ్గర సర్వీస్ అవైలబుల్ ఉంటుంది, త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. అది ఇది ఎట్లా ఇది బయటి వాళ్ళు తీసే ఆంధ్ర ఉంది, తెలంగాణ ఉంది, ఆర్ ఇది ఢిల్లీ, కర్ణాటక, వేరే స్టేట్ కూడా ఇది మషిన్ నేను పంపేసిన వాళ్ళకి కూడా సర్వీస్ ఇబ్బంది ఏముండదు.
వేరే స్టేట్స్.
ఎందుకు ఉండదు అంటే లోకల్లో చేపించుకోవచ్చు సర్వీస్. అక్కడ ఏ ఆల్ ఓవర్ ఇండియాలో సర్వీస్ అవైలబుల్ ఉంటుంది. ఇది సర్వీస్ కాదు అంటే లేదు, ఇక్కడ కావాలి అక్కడ సర్వీస్ చేపించుకోవచ్చు. మషిన్ ఇది చాలా బాగుంటుంది.
దీని స్పేర్ పార్ట్స్ కూడా మీ దగ్గర దొరుకుతాయా?
ఆల్ స్పేర్ పార్ట్ నా దగ్గర దొరుకుతుంది, బయటకు కూడా దొరుకుతుంది మీకు. ఈ Parts గురించి ఏమి ఇబ్బంది పడవద్దు.
Okay, next.
పార్ట్స్ ఆల్ ఓవర్ ఇండియాలో నాజియా బ్రాండ్స్ కి ఆల్ ఓవర్ ఇండియాలో పార్ట్స్ దొరుకుతుంది మీకు. దీని తర్వాత ఉంది ఇది Jack ninety five T ten special model. ఇది చూడండి, నా దగ్గర ఇప్పుడు చాలా బంపర్ ఆఫర్ దీని తీసుకొచ్చిన Ashadam ఆఫర్ తీసుకొచ్చిన ఈ జాక్ మీద. Jack machine only nine thousand five hundred rupees కి ఇచ్చేస్తున్నా. దీనిలో నీకు ట్వంటీ త్రీ ఐటమ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా. ప్లస్ ఇది నీకు మోటార్ వస్తుంది, సౌండ్ సౌండ్లెస్ మోటార్ కూడా ఇస్తున్నా దీంతో.
Okay.
ఇది చాలా బంపర్ మషిన్, ఇది ఆఫర్ తీసుకొచ్చిన దీని మీద Jack ninety five T ten model.
And వీటిపైన కొన్నిటిపైన కూడా మనకి డిస్కౌంట్ ఆఫర్ కూడా పెట్టారు కదా వేటిపైన?
ఆ ఇదే ఇప్పుడు ఆఫర్, Ashadam ఆఫర్. ఇది మషిన్ అసలు ప్రైస్ ట్వెల్వ్ థౌసండ్. ఇప్పుడు నేను డిస్కౌంట్ చేసి నీకు చెప్తున్నా, ఇప్పుడు Ashadam సేల్స్ వరకే ఇది ఓన్లీ నీకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి వచ్చేస్తుంది. విత్ పెద్ద బిగ్ మోటార్ వస్తుంది.
Okay
ట్వంటీ ఐటమ్ కూడా గిఫ్ట్ ఇస్తున్నా. గిఫ్ట్ ఇప్పుడు అది ముందు లేదు, ఇప్పుడు ఓన్లీ Ashadam సేల్స్ కోసం ఆఫర్ పెట్టిన, గిఫ్ట్ పెట్టిన నేను ఓన్లీ ట్వంటీ ఐటమ్సే. దీనిలో ఇంకొకటి వచ్చింది, నైన్టీ సిక్స్ మోడల్ కూడా వచ్చింది జాక్లా. అది నా దగ్గర ఓన్లీ టెన్ థౌసండ్ రూపీస్ కి వచ్చేస్తుంది. దీనిలో కూడా ట్వంటీ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా.
okay
ఇప్పుడు నా దగ్గర Ashadam sales only only Ashadam sales ఇప్పుడు. దీని తర్వాత ఉంది జాక్లా ఇది చిలో లింక్ మోడల్ మషిన్స్. ఇది కూడా నా దగ్గర హైవే మషిన్ చూడండి, మషిన్ సైలెంట్ ఉంటుంది చూడండి, machine చాలా స్మూత్ ఉంటుంది, చాలా తిరుగుతుంది ఇది.
okay
ఇది నా దగ్గర wholesale price only six thousand eight hundred rupees, six thousand eight hundred rupees కి వచ్చేస్తుంది ఇది.
okay.
దీని తర్వాత ఇది ఉషా, ఉషా ఇది చూడు టీ వన్ మోడల్. ఇది కూడా మషిన్ చాలా బాగుంటుంది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది అవైలబుల్ ఉంది, only ten thousand two hundred rupees కి వచ్చేస్తుంది ఇది. మొత్తం set complete set, latest model stand table ఇది వస్తుంది, లేటెస్ట్ మోడల్ స్టాండ్ వస్తుంది, టేబుల్ వస్తుంది, మషిన్ వస్తుంది. దీని తర్వాత ఇది నీకు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి వచ్చేస్తుంది.
అండ్ మనకి ఉషా మిషన్ లో బేసిక్ నుండి అంబ్రెల్లా మోడల్ అని అట్లా డిఫరెంట్ గా కూడా ఉంటాయి కదా, అవి కూడా మన దగ్గర ఉంటాయా?
బేసిక్ బేసిక్ మోడల్ నా దగ్గర సెవెన్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి దీనిలో బేసిక్ మోడల్ ఇది ninety five T one models. ఇది నాకు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇది టెన్ థౌసండ్ టూ హండ్రెడ్, ఇంకా ninety five models ten thousand five hundred వస్తుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్.
ఓకే, దీనిపైన మనకి ఏమైనా offers,
ఇది మార్కెట్లో ఇది మార్కెట్లో ఇది eleven thousand five hundred, twelve thousand five hundred వస్తుంది. ఇది నా దగ్గర డిస్కౌంట్ చేసి price only ten thousand two hundred వచ్చేస్తుంది.
ఫ్రీ ఐటమ్స్ ఉన్నాయా మరి దీనిపైన కూడా?
ఫ్రీ ఐటమ్ ఉషాలో లేదు లేదు.
ఉషాలో లేదు. ఓకే
దీని తర్వాత ఇది విద్య వచ్చింది. విద్యా మషిన్ నా దగ్గర ఇప్పుడు బంపర్ ఆఫర్ Ashadam సేల్స్. ఇది ఓన్లీ చాలా లో ప్రైస్ ఇప్పుడు తీసుకొచ్చిన. అది ముందు ఇది ten thousand eight hundred rupees వస్తుంది. విత్ మోటార్ తోనే అమ్ముతున్నా నేను. Only machine nine five.
okay
ఇప్పుడు నా దగ్గర మొత్తం డిస్కౌంట్ చేసి ఇప్పుడు only nine thousand five hundred కి ఇచ్చేస్తున్నా.
ఓకే.
నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి ఇది విత్ మోటార్ తోనే ఇచ్చేస్తున్నా.
ఓకే, దీనికి మనకి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా మరి స్పెషల్గా?
విత్ మోటార్ ఆఫర్స్ లేదు, ఓన్లీ సీజర్, ఒక సీజర్ ఫ్రీ ఇస్తున్నా, సీజర్ ఒకటి ఫ్రీ ఇస్తున్నా.
సీజర్ ఒకటి ఫ్రీ వస్తుంది విద్యాకి.
Only latest model stand table ఇస్తున్నా దీనికి.
ఓకే,
దీని తర్వాత ఇది సీలా మషిన్స్. సీలా మషిన్స్ ఇది మోటార్ తోని ఇప్పుడు నా దగ్గర bumper offer Ashadam sales ఇది. ఇది అసలు price twelve thousand five hundred rupees.
okay,
ఇప్పుడు నా దగ్గర డిస్కౌంట్ చేసి ఓన్లీ టెన్ థౌసండ్ కే ఇచ్చేస్తున్నా నేను మొత్తం, with one Caesar, ఒక సీజర్ ఫ్రీ దీనిలో, ఒక Caesar free ten thousand rupees కి.
ten thousand one Caesar తోని. okay
దీని తర్వాత ఇది జుక్కి, జుక్కి ఇది నైన్టీ ఫైవ్ స్పెషల్ మషిన్స్.
ఓకే,
ఇది చూడండి సూపర్ కింగ్ మేకర్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది only ten thousand ten thousand five hundred rupees. ఇప్పుడు డిస్కౌంట్ చేసి only nine thousand three hundred rupees కి వచ్చేస్తుంది. నైన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ కి మీకు ఇది మషిన్ మొత్తం సెట్ చేస్తున్నా. దీనిలో తర్వాత ఇంకా ట్వంటీ ఐటమ్ కూడా గిఫ్ట్ ఇచ్చేస్తున్నా, ఓన్లీ Ashadam సేల్స్.
అండ్ వీటిపైన వారంటీ ఎలా ఉంటుంది? జుక్కి పైన ఈ total two years warranty.
రెండు సంవత్సరం, ఈ అన్ని రెండు సంవత్సరం వారంటీ. ఏమైనా నా దగ్గర నా దగ్గర ఎవరు కస్టమర్ వచ్చింది అందరికి టూ ఇయర్స్ వారంటీ ఇస్తా. ఏ machine ప్రాబ్లమ్స్ నేను నేను ఫ్రీ చేసి ఇస్తా సర్వీస్.
And two years లోపల ఏదైనా ప్రాబ్లమ్ వస్తే మీరే ఫ్రీ సర్వీస్ ఉంటుంది. ఓకే
దీనిలో ఇంకా జుక్కి ఒకటి నా దగ్గర తక్కువ రేట్ వస్తుంది, మార్కెట్లో బయటికి దొరుకుతుంది అది లోకల్ క్వాలిటీ. అది కావాలంటే నా దగ్గర జుక్కి బ్రాండే only eight thousand three hundred కి మోటార్తోనే ఇచ్చేస్తున్నా, లోకల్ బ్రాండ్ అది.
ఓకే,
అయితే అది నా దగ్గర ఇప్పుడు స్టాక్ లేదు, మీకు కావాలంటే వస్తుంది, ఇప్పుడు స్టాక్ తెప్పిస్తున్నా. నేను చాలా మంది ఇప్పుడు వీడియో పెడుతున్నారు, అది తక్కువ రేట్లో పెడుతున్నారు, తక్కువ రేట్లో కావాలంటే కస్టమర్ కూడా ఆడుతున్నారు. సో దీనికోసం వాళ్ళ కోసం నేను తక్కువ రేట్ది మషిన్ కూడా తెప్పించిన.
అవును,
ఇప్పుడు వస్తుంది, ఒక పది మషిన్ తెప్పించిన, ఎక్కువ మషిన్ తెప్పిలేదు తక్కువ రేటుది. ఇది అయితే వంద వంద స్టాక్ ఉంటుంది నా దగ్గర. అది ఓన్లీ పది మషిన్ తెప్పిస్తున్నా తక్కువ రేటుది. అవి ఎవరికి కావాలంటే టెన్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి, ఎయిట్ థౌసండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇది జుక్కిలా normal regular machines with motor తోనే ఇచ్చేస్తున్నా నేను. ఆర్ ఇప్పుడు ఇది ఇది అయితే జుక్కి స్పెషల్, ఇది జుక్కి స్పెషల్ ఇస్తున్నా నేను only nine thousand three hundred కి with motor with motor twenty item gift దీనికి.
just nine thousand ఓకే ఓకే అండి, వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ నియర్ బై ఉంటుంది. అండ్ మనకి ఈ ఆఫర్స్ ఆషాఢమే కాకుండా శ్రావణం కూడా రన్నింగ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ టూ మంత్స్ లో ఎవరికైనా మిషన్స్ కావాలి అన్న అండ్ రీసెల్లింగ్ పర్పస్ కూడా వీళ్ళ దగ్గర మనకి బల్క్ లో కూడా మిషన్స్ అనేది సేల్స్ చేయడం జరుగుతుందండి. ఇదండి ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.